ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
ఎన్నేళ్లైనా ఎన్నాళ్ళైనా వన్నె తిరగని ever green genre horror thriller. కథ పాతగా ఉన్నా కథనం కొత్తగా ఉంటే చాలు, ఆడియన్స్ బ్రేక్ ఇవ్వడానికి రెడీగానే ఉంటారు. అందుకే ఈ జానర్ సినిమాలకు డిమాండ్ కాస్త ఎక్కువే. తాజాగా ప్రభాస్ నుంచి అల్లరి నరేష్ వరకు అంతా అదే దారిలో నడుస్తున్నారు. మరి టాలీవుడ్ లేటెస్ట్ హారర్ సినిమాలేంటో చూద్దామా?
కార్తికేయలో నిఖిల్ చెప్పిన ఈ డైలాగ్నే మన హీరోలు ఫాలో అవుతున్నారు ఇప్పుడు. అందుకే ఏ జాన్రా మూవీస్ ఆగినా భయపెట్టడానికే చేసే సినిమాలు మాత్రం ఆగవు. అవి భయపెడతాయా లేదా అనేది పక్కన పెడితే ఏడాదికి కనీసం ఓ 40 సినిమాలు ఈ జాన్రాలోనే వస్తూ ఉంటాయి. చాలా ఏళ్లుగా హిట్ లేని బెల్లంకొండ శ్రీనివాస్ సైతం కిష్కిందపురితో భయపెట్టి విజయం అందుకున్నారు. ఓ పాడుబడిన బంగళా, అందులో దెయ్యాలున్నాయని నానుడి. అక్కడికి వెళ్లడానికి అంతా భయపడుతూ ఉంటే హీరో అండ్ గ్యాంగ్ అక్కడికి వెళతారు. ఆ తర్వాత నిజం దెయ్యం వస్తుంది. ఇదే కిష్కిందపురి కథ. రొటీన్ గానే ఉన్నా స్క్రీన్ ప్లే వర్కౌట్ అవ్వడంతో బొమ్మ బాగా ఆడేసింది. మరోవైపు రాజాసాబ్ కథ ఇంచుమించు ఇలాగే ఉంటుంది. రాజాసాబ్ ట్రైలర్ చూసిన వాళ్ళకి కథపై ఓ క్లారిటీ వచ్చేసి ఉంటుంది. బంగళా నేపథ్యంలోనే ఈ కథ అంతా రాసుకున్నారు మారుతి. సినిమాలో మేజర్ షూట్ కూడా ఈ సెట్లోనే సాగింది. జనవరి 9న సంక్రాంతి కానుకగా రాజాసాబ్ రాబోతున్నారు. పైగా ప్రభాస్ కెరీర్ లో the first horror cinema ఇది. అలాగే నాగ చైతన్య సైతం కార్తిక్ దండుతో సస్పెన్స్ థ్రిల్లరే చేస్తున్నారు. విరూపాక్షతో భయపెట్టిన కార్తిక్ దండు చేతుతోనూ అదే మ్యాజిక్ చేయాలని చూస్తున్నారు. ఇక అల్లరి నరేష్ హీరోగా వస్తున్న 12A railway colony కూడా సస్పెన్స్ థ్రిల్లరే. పొలిమేర ఫేమ్ అనిల్ విశ్వనాథ్ ఈ సినిమాకి కథ, స్క్రీన్ ప్లే అందిస్తున్నారు. అలాగే పొలిమేర సిరీస్ అంతా హారర్ జాన్రానే. మొత్తానికి ఈ తరహా సినిమాలు తెలుగులో బాగానే వస్తున్నాయి ఇప్పుడు.